నమస్తే అండి, నేను rajak. మార్కెట్లోకి దొంగ సర్వే లెక్కలు అయితే వచ్చేసినాయి అనమాట. అంటే డబ్బులు ఎవరికి ఇస్తే కనుక వాళ్ళకి చెప్పేటటువంటి సర్వేలు చాలా ఉన్నాయి, కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. రోజుకు ఒక పది సర్వేలు చెప్పడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ మీకు చెప్పేది ఒక్కటే, ఏ సర్వే లెక్కల్ని మీరు నమ్మద్దు. అయితే ఈరోజు నేను ఎవిడెన్స్తో కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. మీరు వాటిని నమ్మితే కనుక ఏ సర్వేలు నమ్మాలి, ఏ సర్వేలు నమ్మకూడదు, ఎవరు అధికారంలోకి వస్తారు, అధికారం ఎవరు చేపట్టబోతున్నారు, మీరే పది మందికి చెప్పగలుగుతారు. సో ముందుగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఫ్రస్ట్రేషన్లో ఈ రోజున కనిపిస్తుంది ఎవరు? టీడీపీ పార్టీ వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో కనిపిస్తున్నారా, లేదంటే జనసేన వైసీపీ పార్టీ వాళ్ళు, సారీ వైసీపీ పార్టీ వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో కనిపిస్తున్నారా, లేదా టీడీపీ వాళ్ళు కనిపిస్తున్నారా, జనసేన వాళ్ళు కనిపిస్తున్నారా? సో ఎవరు కనిపిస్తున్నారో, ఎవరు ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారో, ఎవరు కోపంతో, ఆక్రోశంతో, ఆతృతతో మాట్లాడుతున్నారో గత కొన్ని రోజులుగా మీరు చూస్తే ఎట్టే అర్థమవుతుంది. ఎవరు కనపడుతున్నారు? రోజుకొకరు ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వైపు ఉంది, పోలీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళ కోసమే పనిచేసింది, ఎంప్లాయీస్ అంతా కూడా వాళ్ళ కోసమే పనిచేశారు, మేము అధికారంలోకి వస్తే కనుక ముందుంది ముసళ్ళ పండుగ, నాలుగో తారీఖు తర్వాత చూపిస్తాం మా పవర్ ఏంటని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారా? లేదు జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారా? జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతున్నారా? టీడీపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారా? chandrababu pawan kalyan మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడుతున్నారు? అంబటి రాంబాబు బయటకు వచ్చే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ కోసం పనిచేస్తుందని చెప్పా. మన పేర్ని నాని బయటకు వచ్చే ఎలక్షన్ కమిషన్ ఉద్యోగస్తులు వాళ్ళ కోసం పనిచేస్తున్నారని చెప్పా. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ కోసం పనిచేస్తుందని చెప్పేసి చెప్పా. ఎలక్షన్ కమిషన్ మీద కేసులు, ఆ ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడింది, పనులు చేస్తుందని చెప్పేసి రోజుకొకసారి దుయ్యబడుతున్న వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు? అంటే నిజంగా గెలిస్తే గనక, గెలుపు సిగ్నల్సే ఉంటే గనక వాళ్ళు అలాంటి పనులు ఎందుకు చేస్తారు? ఈరోజున టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఎందుకు బయటకు వచ్చి వీళ్ళు మాట్లాడట్లేదు, మాకు నష్టం జరిగిందో, మాకు అది జరిగిందో, మాకు ఇది జరిగిందో, మాకు అక్కడ జరిగిందో, మాకు ఇక్కడ జరిగిందో ఎందుకు మాట్లాడలేదు? నెంబర్ వన్. ఇక నెంబర్ టూ విషయానికి వస్తే కనుక మనందరికీ తెలిసిందే, ఇటీవల సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఒక క్రిమినల్ కేసు నమోదైంది. ఆ క్రిమినల్ కేసు నమోదవడానికి కారణం ఏంటి, ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు నమోదవ్వాల్సి వచ్చింది? ఒక్కసారి ఆలోచించండి చూద్దాం. క్రిమినల్ కేసులు పెట్టడానికి గల కారణాలు ఏంటో మీకు తెలుసా? కారణం ఏంటంటే నేను చెప్తా వినండి. ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టడానికి కారణం ఆయన రెచ్చగొట్టేటటువంటి చర్యలు. రేపొద్దున ఓట్ల లెక్కింపులో ఎవరైతే వాళ్ళ పోలింగ్ బూత్ ఏజెంట్లుగా కూర్చుంటారో వాళ్ళకి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు. ఆయన ఏమని మాట్లాడాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు? అక్కడ ఉన్నటువంటి రూల్స్ మీరు ఫాలో చేయాల్సిన పని లేదు, మీరు ఎదురు తిరగండి, మీరు మీ ప్రతాపాన్ని చూపించండి, ఈ స్థాయిలో ఈ టోన్లో మాట్లాడడం జరిగింది. అంటే ఆయన సింపుల్గా చెప్పింది ఏంటంటే, అవసరమైతే ఆర్గ్యూ చేయండి, ఆర్గ్యూ చేసేటటువంటి వ్యక్తులు అక్కడ కూర్చోండి అని చెప్పి చెప్పారు. ఏ టీడీపీ పార్టీ కార్య నాయకుడు చెప్పాడు? ఏ జనసేన పార్టీ నాయకుడు చెప్పాడు? నాగబాబు గారు బయటకు వచ్చి ఏం చెప్పాడు? జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు, టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు సమయంతో ఉండండి, వాళ్ళు రెచ్చగొడతారు, అయినా మీరు రెచ్చిపోవద్దు, మీకేదన్నా ఇష్యూ ఉంటే కనుక ఆర్ఓ ఆఫీసర్కి మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పి చెప్పారా లేదా? ఇప్పుడు భయం ఎవరిలో ఉంది? ఇప్పుడు ఉదాహరణకే చూసుకుందాం. ఇప్పుడు మనం ఇంకొక వ్యక్తి మధ్యలో మాటల యుద్ధం జరుగుతుంది. మాటల యుద్ధం పోయి ఒక అతను చేయి చేసుకుంటా వచ్చాడు. దాని అర్థం ఏంటి? అతను మాటలతో మాట్లాడలేక, కౌంటర్ అటాక్ చేయలేక చేతలతో చేశాడని చెప్పేసి అర్థం చేసుకోవాలి. రెండోది, మనం ఒక డిబేట్ చేస్తున్న సందర్భంలో డిబేట్లో మాట మాట పెరిగిన నేపథ్యంలో ఆ డిబేట్ అనేది సబ్జెక్ట్ పరంగా మాట మాట పెరిగినా తప్పులేదు. అలా కాకుండా ఎప్పుడైతే ఎదురు వ్యక్తి బూతులతో సమాధానం చెప్పాలనుకుంటాడో దాని ఉద్దేశం ఏంటి అంటే, అంత తెలుసుకోలేని అమాయకుల దాని ఉద్దేశం ఏంటి? మీరు అర్థం చేసుకుంటే కనుక డిబేట్లో ఎదుటి వ్యక్తి, మనం సబ్జెక్ట్ మాట్లాడుతుంటే ఎదుటి వ్యక్తి బూతులు తిడతా ఉంటే అతని దగ్గర సబ్జెక్ట్ లేదని అర్థం. ఇక్కడ కూడా సేమ్ అనమాట. అక్కడ ఓటమి భయంతో వాళ్ళు చేస్తున్న పనులు ఏంటంటే రెచ్చగొట్టేటటువంటి చర్యలు. మీరు ఎవరిని లెక్క చేయొద్దు, రూల్స్ను ఫాలో అవ్వద్దు, ఆర్గ్యూ చేయండి. నెంబర్ టూ పాయింట్ క్లియర్గా అర్థమైంది కదా. ముందు వాళ్ళ నాయకులంతా కూడా బయటికి రావడం, మాకు ఇది క్లియర్గా లేదు, క్లియర్గా చేయలేదు, రిగ్గింగ్ చేశారు, ఈవీఎంలు అదైంది, ఈవీఎంలు ఇదైంది, వాళ్ళ వాళ్ళ తరపున ఈసీ పనిచేసింది, వాళ్ళ తరపున పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిందని ఒక ప్రచారం నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి పది రోజుల్లో చేసిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళకి ఓట్లు పడతాయా లేదనేది. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏంటి, jagan గారి మౌత్ పీస్, ఆయన ఏం చెప్పాలనుకుంటాడు ఈయన అదే వచ్చి చెప్తాడు కదా. సో ఆయన చెప్పిన మాటలేంటి, మీరు ఎవరితోనైనా ఆర్గ్యూ చేయండి, మీరు రూల్స్ ఫాలో వద్దని చెప్పి చెప్తే ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టారు. ఎందుకు పెట్టారో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కదా. మన దగ్గర సబ్జెక్ట్ లేకపోతే అప్పుడు మనం ఏమందుకుంటాం, బూతులు రాగమో కొట్టడాలకో తిట్టడాలకో దిగుతాం. సో ఇప్పుడు మా దగ్గర దమ్ముంది కాబట్టి ఏ టీడీపీ పార్టీ నాయకుడు కార్యకర్త కానీ, ఏ జనసేన పార్టీ నాయకుడు కార్యకర్త కానీ బయటకు వచ్చి దాడులు చేయండి అనో, యుద్ధాలు చేయండి అనో, రెచ్చగొట్టండి అని ఎక్కడ కూడా మాట్లాడట్లా. నెంబర్ టూ ఇక్కడ అయిపోయింది కదా. ఇక నెంబర్ త్రీ చెప్తా. నెంబర్ త్రీ ఏంటంటే హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక స్టాక్ ఉందన్నమాట. ఆ స్టాక్కి సంబంధించి ఓనర్స్ చూసుకుంటే కనుక మన నారా గారి కుటుంబం అనమాట. అంటే దీనికి చైర్మన్గా నాకు తెలిసి బహుశా మన నారా భువనేశ్వరి గారు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే chandrababu నాయుడు గారు సతీమణి. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, హెరిటేజ్ పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, ఫుడ్స్ అన్నీ అమ్ముతుంటారు కదా. దానికి సంబంధించినటువంటి స్టాక్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎక్కడైనా ఒక పార్టీ అధికారం నుంచి పోతుందంటేనో, లేదంటే ఒక పార్టీ అధికారంలోకి రాకపోతుందంటేనో, లేకపోతే ఆ కంపె ఆ కంపెనీలో ఏదైనా తప్పులు జరుగుతున్నాయి అంటేనో ఏం జరుగుతుంది, ఆ స్టాక్ అనేది పక్కాగా పడిపోతూ ఉంటుంది. కానీ మీరు గమనించినట్లయితే కనుక రేపటి రోజున కూటమి అధికారంలోకి రాకపోతే, నెక్స్ట్ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే హెరిటేజ్కి సంబంధించి ఏమైనా ఆర్డర్స్ రాకపోతే ఆటోమేటిక్గా కంపెనీ షేర్ వాల్యూ అనేది పడిపోద్ది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది, హెరిటేజ్ షేర్ వాల్యూ పెరుగుతుంది. విత్ ఇన్ మంత్లోనే ఎంత భయంకరంగా పెరిగిందంటే, ఎంత రిటర్న్ జనరేట్ చేస్తుందంటే మే మే మూడో తారీఖు మే మూడో తారీఖు ఈ షే ఈ స్టాక్ వాల్యూ అంటే ఒక్కొక్క షేర్ వాల్యూ మూడు వందల ముప్పై రెండు రూపాయలు ఉంటే ఈ రోజునది నాలుగు వందల ఏడు రూపాయల దాకా ఉంది. అంటే అర్థం చేసుకోండి, మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు, నాలుగు వందల ఏడు పాయింట్ ఎనిమిది సున్నా పైసలు అంటే నాలుగు వందల ఎనిమిది రూపాయల వరకు పెరిగింది. అంటే ఏ స్థాయిలో ఒక ఎనభై రూపాయలు, డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఎలా పెరిగింది అర్థం చేసుకోండి. విత్ ఇన్ స్పాన్లో వన్ మంత్లో ఒక డెబ్బై రూపాయలు ఒక స్టాక్లో అంత మొమెంటం రావడం అంత ఈజీ అయితే కాదండి. పైగా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అధికారంలో కూడా లేరు, వాళ్ళకి ఏదో కాంట్రాక్ట్లు వచ్చేస్తాయి, వాళ్ళ కంపెనీకి బీభత్సమైన ఆఫర్లు ఆర్డర్లు వచ్చేస్తాయి. సో వాళ్ళ ఆర్డర్ బుక్ వాల్యూ పెరిగిపోతుంది. నిజంగా వీళ్ళ ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్స్ అద్భుతంగా ఉన్నాయి, కంపెనీ వాల్యుయేషన్ అద్భుతంగా వెళ్ళిపోతుంది అని చెప్పుకోవడానికి లాస్ట్ ఐదేళ్ళు ఈ కంపెనీ పర్ఫామ్ చేసింది ఎలా ఉంది మీకు చెప్పాలంటే, ఈ కంపెనీకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ కంపెనీ పీక్ చూసింది రెండు వేల పదిహేడులో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉంది ఎవరు? టీడీపీ గవర్నమెంట్ chandrababunaidu గారు. సో రెండు వేల పద్నాలుగులో ఈ ఈ స్టాక్ వాల్యూ దాదాపు డెబ్బై రూపాయల దాకా ఉంది. రెండు వేల పదిహేడుకి రెండు వేల పద్నాలుగులో డెబ్బై రూపాయలు అంటే రెండు వేల పదిహేడు కల్లా దాదాపు నాలుగు వందల మార్కులు టచ్ అయింది. రెండు వేల పదిహేడుకి నాలుగు వందల మార్కులు అంటే విత్ ఇన్ త్రీ ఇయర్స్లోనే డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందలు అయింది. అంటే ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళ కాంట్రాక్టులు రావచ్చు, ఇంకేదైనా జరగవచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో వాటి రీత్యా ఆ స్టాక్ వాల్యూ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఇన్వెస్టర్లు, హెచ్ఎన్ఐ ఇన్వెస్టర్లు కావచ్చు, అదేవిధంగా బిగ్ ప్లేయర్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. డిఐఎస్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అని చెప్పేసి ఉంటారన్నమాట. ఈ బ్యాంక్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఇన్వెస్ట్ చేస్తాయి అనమాట. సో వీళ్ళ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే with in three months with in three ఇయర్స్లోనే డెబ్బై ఏడు రూపాయల నుంచి డెబ్బై రూపాయల నుంచి మూడు వందల తొంభై నాలుగు వందల రూపాయలకి షేర్ పెరిగిపోయింది మూడు ఏళ్లలో. టీడీపీ ఇచ్చిన గవర్నమెంట్ మూడేళ్లలో. ఆ తర్వాత భయంకరమైన పతనం. ఇక రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో అధికారం పోయిన తర్వాత నుంచి ఆ స్టాక్ అనేది మళ్ళీ నూట నాలుగు రూపాయలకు పడిపోయింది. మళ్ళీ తేరుకోవడం అయితే జరిగింది. ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎప్పుడైతే ఎలక్షన్ మొమెంటం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అనమాట, ఇక మే నుంచి భయంకరంగా స్టాక్ పెరిగింది. ఇంచుమించు మార్చి నుంచి ఏప్రిల్ మే లోపు వంద రూపాయలు పైగా పెరిగిపోయింది స్టాక్. ఎందుకు పెరిగింది? మరి ముఖ్యంగా ఈ మంత్లో చూసుకుంటే పదమూడో తారీఖునే భయంకరమైన మొమెంటం ఇచ్చింది. అంటే పదమూడో తారీఖు ముందు మూడు వందల నలభై ఆరు ఉంది పదో తారీఖున, పదమూడో తారీఖు మూడు వందల అరవై మూడు రూపాయలు, అంటే ఇరవై మూడు రూపాయలు సింగిల్ డే పెరిగిపోయింది. అంటే ఈ స్టాక్ ఎలా పెరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలా, ఈ కూటమి అధికారంలోకి రాబోతుంది కాబట్టి ఈ నేను చెప్పే కదా, ప్రీవియస్ చెప్పే కదా, రెండు వేల పద్నాలుగులో డెబ్బై రూపాయలు ఉన్న స్టాకు రెండు వేల పదిహేడుకి మూడు వందల పైకి వెళ్ళిపోయింది, మూడు వందల పైకి వెళ్ళిపోయింది, మూడు వందల తొంభై దాకా వెళ్ళిపోయింది మూడేళ్లలోనే. ఇప్పుడు మూడు వందల లోపున్న స్టాకు మొన్నటి వరకు ఒక మూడు నెలల ముందు వరకు మూడు వందలు ఉన్న లోపున్న స్టాకు ఒక్కసారిగా వంద రూపాయలు పెరిగిపోయి నాలుగు వందల పైన షేర్ ట్రేడ్ అవుతుంది. అంటే దీని అర్థం ఏంటి?
పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నాయి. రేపు కూటమి అధికారంలోకి వస్తే మాత్రం పక్కాగా ఇప్పుడు నాలుగు వందల నుంచి ఏడు వందల ఐదు అని చెప్పేసి వాళ్ళ అంచనాలు ఉన్నాయి ఇన్వెస్టర్లు. చిన్న చితక ఇన్వెస్టర్లు కాదండి ఇన్వెస్ట్ చేసేది స్టాక్ మార్కెట్లో, బిగ్ ప్లేయర్స్. ఒక ఒక స్టాక్ని రిటైల్ ట్రేడర్స్ అయితే కొంతమేర తీసుకెళ్తారేమో కానీ బట్ దాన్ని చేయాల్సింది ఒక బిగ్ ప్లేయర్స్ మాత్రమే. ఆ బిగ్ ప్లేయర్స్ ఎవరు? హెచ్ఎన్ఎస్ ఉంటారు, ఎఫ్ఐఐస్ ఉంటారు, డిఐఎస్ ఉంటారు. మామూలు కాదు, కోట్లు కోట్లు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అంత చిన్న చితక స్టాక్ అయితే కాదు ఇది. కాబట్టి మీకు ప్యూర్ చెప్పేసిన నేను. మొదటిది వైసీపీ నాయకులు ఉన్నటువంటి భయం, రెండు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కార్యకర్తలు రెచ్చగొట్టినటువంటి విధానం, మూడోది వచ్చేసి హెరిటేజ్ స్టాక్ ప్రైస్ పెరిగినటువంటి విధానం. ఈ మూడింటిని మీరు చూస్తే కనుక మీరు ఒక కన్క్లూజన్కి రావచ్చు, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది, ఎవరి కళ్ళల్లో ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది అనేది. అధికారంలో వచ్చేవాళ్ళు ఆనందం ఎలా ఉంటుందో, ఓడిపోతున్న వ్యక్తుల్లో ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందో నేను మీకు కొత్తగా చెప్పాల్సిన పని అయితే లేదు. ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చే వచ్చేటటువంటి బాధ ఎలా ఉంటుందో కూడా నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో నేను మూడు విషయాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరు అధికారంలోకి వస్తున్నారో మీరే నిర్ణయించుకోండి.